హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. ఇటీవల కాలంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ అత్యాచారం హత్యా కేసు విషయంలో చాలా అనుమానాలకు తాము ఇవ్వడమే కాకుండా అనేకమైనటువంటి ఆరోపణలు చనిపోయినటువంటి డాక్టర్పై చేయడం, అట్లానే పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, అక్కడి రాష్ట్ర ప్రభుత్వం మమతా బెనర్జీ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు చాలా అనుమానాలకు తావిస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా దీని వెనుక పెద్ద ఎత్తున పెద్ద నాయకుల ఆస్థాలే ఉన్నాయనేటటువంటి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని మనం పరిశీలించేదానికంటే ముందు నిజానికి ఈ వీడియో నేను చాలా ముందే చేయాల్సినటువంటి వీడియో, కానీ ఇంత దుర్మార్గంగా చేసినటువంటి వీడియోలో మనం ఏం చెప్తాం? అత్యాచారము, దోపిడీ, అణచివేత ఇంకా కొనసాగుతున్నాయనేది కదా చెప్పాల్సింది. ఆ తర్వాతి కాలంలో కొంతమంది మిత్రులు తప్పనిసరిగా వీడియో చేయాలని చెప్పేసి అంటే ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి పూనుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ అత్యాచారం, దోపిడీ విషయంలో, అత్యాచారము, హత్యా విషయం లోపల చాలా సీరియస్ అయినటువంటి అంశాలు ఒక మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే చనిపోయినటువంటి బాధితురాలు, చనిపోయినటువంటి మృతురాలు ఎవరైతే ఉన్నారో ఆమె పైన కూడా అత్యంత దుర్మార్గంగా దుష్ప్రచారం చేసినటువంటి ఒక పద్ధతి, మానవ మృగాలు, మగ మృగాలు చేస్తున్నటువంటి పద్ధతి ఒకవైపు ఉంటే, అసలు అత్యాచారాన్ని హత్యగా భావించినటువంటి పోలీసులు ఫిర్యాదుదారుల పట్ల, అంటే చనిపోయినటువంటి డాక్టర్ తల్లిదండ్రుల పట్ల లేదు ఆ అనుమానాస్పద మృతిగా లేదంటే ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని చెప్పేసి ఆ వెలుగులో మేము ఎఫ్ఐఆర్ నమోదు చేశామని చెప్పడం వెనుక, ఆ తర్వాత ఇది అత్యాచారంగా నమోదు చేయడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటనే విషయాన్ని రెండో ప్రశ్న అయితే, మూడో ప్రశ్న అయిన విషయం ఏంటంటే అక్కడే పశ్చిమ బెంగాల్లోని మమతా ప్రభుత్వం ఆ కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి వాడు అత్యాచారం జరిగిన వెంటనే ఆ కాలేజీ ప్రిన్సిపల్గా రాజీనామా చేసి వెళ్తుంటే వాడిని ఇంకో కాలేజీకి ప్రిన్సిపల్గా నియమించడం వెనుక ఉన్నటువంటి ఒక దుశ్చర్య ఏమిటి అనేటటువంటి విషయాన్ని కనుక మనం సీరియస్గా పరిశీలించడంతో పాటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు నరేంద్ర మోడీకి లేఖ రాస్తూ పలు డిమాండ్లతోటి లేఖ అందించడం జరిగింది. ఆ డిమాండ్లను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ప్రధానంగా భారతదేశం లోపల పసిపిల్లల నుంచి మొదలుకుంటే పండు ముసలోళ్ళ వరకు కూడా అత్యంత దుర్మార్గంగా ఇవాళ అత్యాచారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరిని కూడా మానవ మృగాలు వదిలిపెట్టడం లేదు. అత్యంత పాశవికంగా పసిపిల్లల నుంచి మొదలుకుంటే పండు ముసలోళ్ళ వరకు కూడా అత్యంత కిరాతకంగా అత్యాచారాలు చేసి చంపడం అనేది ఒక సర్వసాధారణమైనటువంటి విషయంగా మారిపోయి ఉన్నది. దీన్ని మొత్తంగా మనం ఒకసారి చూసుకున్నప్పుడు అసలు అత్యాచారం లోపల నిజంగా ఒక మహిళ ఆ అర్ధరాత్రి పూట మీటింగ్ హాల్లో ఎందుకు పడుకోవాలి, అవసరం ఏమొచ్చిందని కొంతమంది దుర్మార్గులు ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్యులకు సరైనటువంటి సౌకర్యాలు లేక, అసలు సరైన బాత్రూమ్లు లేక, సరైన విశ్రాంతి గదులు లేక, చాలీ చాలని జీతాలతోటి నెట్టుకొస్తున్నటువంటి ఒక దుర్మార్గ స్థితి భారతదేశ వ్యాప్తంగా ఉన్నది. అట్లానే కోల్కతాలోని ఆర్జీ హాస్పిటల్లో కూడా అదే పరిస్థితి ఉన్నది. కనీసం విశ్రాంతి గది లేకపోవడం వల్లనే ఆ డాక్టర్ అక్కడ మీటింగ్ హాల్లో పడుకోవడానికి వెళ్ళిందనే విషయాన్ని కూడా సహచర వైద్యులు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అంటే ఒక రకంగా వైద్యురాలు చనిపోతే చచ్చిన శవాన్ని కూడా వదిలిపెట్టనటువంటి మానవ మృగాలు భారతదేశం లోపల చాలా తీవ్రంగా పెద్ద ఎత్తున ఉన్నాయి. దీన్ని చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పురుషాధిపత్య సమాజం లోపల మహిళలను అంగడి సరుకుగా, అత్యంత హీనంగా, ఒక దుర్మార్గంగా చిత్రీకరించేటటువంటి ఒక పద్ధతి ఒక ఫ్యాషన్ అయిపోయింది దేశంలో మొత్తం కూడా. మహిళ నిజంగా అత్యంత కిరాతకంగా అత్యాచారం చేయబడి ఎంత హింసను అనుభవించి చనిపోయిందనేటటువంటి బాధ కంటే కూడా దుర్మార్గులు ఆనే ఎందుకు వండుకోవాలి, ఆ సమయంలోనే ఎందుకు వండుకోవాలి, అక్కడికి ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి ఒక మేధావితనాన్ని ప్రదర్శించేటటువంటి వాళ్ళు చాలా దేశంలో ఎక్కువైపోయింది ఇట్లాంటి వాళ్ళు. కనుక మహిళల పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి దుర్మార్గుల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. భారత పాలక వర్గాలు కూడా మహిళల పట్ల ఏమైనా సముచితమైనటువంటి గౌరవాన్ని ఉంచుతున్నాయంటే ఇవాళ భారతదేశంలో అమ్మకానికి వస్తున్న ఏ వస్తువైనా ఇవాళ మార్కెట్లోకి వెళ్ళి దాన్ని సమాజం దృష్టికి తీసుకెళ్లాలంటే మహిళలను అర్ధనగ్నంగా చూపించకుండా ఇవాళ ఒక ప్రకటన, ఒక వస్తువు కూడా మార్కెట్లోకి వెళ్ళడం లేదు. ఇది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి. బంగ్లాదేశ్లో మహిళలపై దాడులు జరుగుతున్నాయని చెప్పేసి దేశవ్యాప్తంగా డిమాండ్లు చేస్తూ ధర్నాలు, రాస్తారోకాలు, బంధులకు పిలిపించినటువంటి నాయకులు ఇవాళ కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ విషయంలో ఎందుకు మాట్లాడడం లేదు అసలు? ఎందుకు నిరసన తీసుకోవట్లేదు అసలు? సరే, నిరసన తీసుకున్నామా లేదనే విషయాన్ని పక్క పెడితే అంటే సమాజం పట్ల మహిళలకు ఎంత చులకన భావం ఉన్నదో చూడండి అసలు. కనుక సమాజం లోపల మహిళల పట్ల ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రజల లోపల ఉన్నటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానాన్ని రూపుమార్పేటటువంటి ఒక క్రమం లోపల ఒక పునాది అన్నటువంటి అంశాలు. ఇవన్నీ నువ్వు ఎల్కేజీ నుంచి మొదలుకుంటే పిహెచ్డి దాకా ఒక మహిళలను ఎట్లా గౌరవించాలనేటువంటి పాఠ్యాంశం పాఠ్యపుస్తకాల్లో లేదు. ఎక్కడి నుంచి నేర్చుకుంటారు అసలు పిల్లలు మహిళలను ఎట్లా గౌరవించుకోవాలనేటువంటి పద్ధతి? అసలు మహిళలను సెక్స్కి సింబల్గా చూసేటటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన విధానం ఎక్కడి నుంచి ప్రారంభమవుతా ఉన్నది అసలు? ఇంత పెద్ద భారతదేశం లోపల, ఇంత పెద్ద వ్యవస్థ లోపల మహిళల పట్ల ఒక సముచితమైనటువంటి గౌరవాన్ని పెంపొందించడం కోసం పాలక వర్గాలు ఏమైనా ప్రయత్నం చేస్తున్నాయంటే ఆ ప్రయత్నాలు ఎవరికి కనపడవు, ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాదు. కనుక ఒక దుర్మార్గమైనటువంటి స్థితి ఇవాళ భారతదేశంలో మహిళల పట్ల అనుచితంగా చూసేటటువంటి పద్ధతి ఉన్నది. సెక్స్కు సింబల్గా ప్రధానంగా ఒక మార్కెట్ వస్తువుగా చూసేటటువంటి ఒక పద్ధతి అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఇది భారతదేశంలో కొనసాగడం అనేటటువంటిది చూసుకోవాలి. అలానే ప్రధానంగా డాక్టర్ అత్యాచారం జరిగిన తర్వాత, హత్యకు గురైన తర్వాత మరుసటి రోజు ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ అయినటువంటి వాడు వెంటనే రిజైన్ చేసి పోతూ ఉంటే వాడిని పిలిపించి ఇంకో కాలేజీ ప్రిన్సిపాల్గా నియమించడం వెనుక మమతా బెనర్జీ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటి అనేటటువంటిది ఇవాళ ప్రశ్నగా మిగిలిపోయినది. ఒక హంతకుడు అత్యాచారం అయినటువంటి అమ్మాయి పట్ల వాడు సానుభూతి ప్రకటించాల్సినటువంటి వాడు, వాళ్ళ కోర్టు కూడా అదే అడిగింది సరిగ్గా. కోల్కతా హైకోర్టు కూడా అదే ప్రశ్న వేసింది. ఇవాళ అత్యాచారం జరిగిన తర్వాత అమ్మాయికి సానుభూతి ప్రకటించాల్సినటువంటి ప్రిన్సిపాల్ వెంటనే రాజీనామా చేయడం ఏంది అసలు అని హైకోర్టు అడుగుతా ఉన్నది. ఇవాళ మనం కూడా అడుగుతా ఉన్నాం.
దానికి మొత్తం బాధ్యత వహించాల్సినటువంటి ప్రిన్సిపాల్ రాజీనామా చేసిపోతే మనకు చూసే సమాజానికి లేకుంటే ఘటన వెనుక ఉన్నటువంటి అనుమానాలకు దారితీస్తూ ఉన్నది. ప్రధాన బాధ్యుడు వాడు కూడా ఒకడు ఉండొచ్చేటువంటి అనుమానాలు కూడా రాక మానదు. కనుక ఇవాళ మమతా బెనర్జీ చేసినటువంటి ఉద్దేశపూర్వకమైనదా లేదంటే అది సాధారణంగా జరిగిపోయిన విషయం అనే విషయం పక్క పెడితే తప్పనిసరిగా ప్రభుత్వం యొక్క భాగస్వామ్యము ఉన్నది అనేటటువంటి విషయం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నది. అత్యాచారం వెనుక ఎంత పెద్ద దోషులున్నా వెంటనే కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక మూడో విషయానికి వస్తే, ఎవరైతే చనిపోయినటువంటి మృతురాలు తల్లిదండ్రులు నా బిడ్డ చనిపోయింది కేసు నమోదు చేయమని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు నీ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అనేక మీడియాల్లో కూడా వాళ్ళంతా కూడా మాట్లాడడం జరిగింది. తర్వాత దాన్ని ఆ అత్యాచారం హత్యగా దాన్ని మళ్ళీ దాన్ని మార్చడం జరిగింది. అంటే పోలీసులు ఏ ఆధారం చేత వాళ్ళు హత్యగా భావించి ఉన్నారు మొదటగా? అంటే పోలీసులు ఏది చెప్తే అది శాశ్వతం అయిపోవాలి. భారత లేకుంటే పౌర సమాజం స్పందిస్తే దాన్ని నిష్పక్షపాతమైన విచారణ చేస్తూ లేదా నిష్పక్షమైనటువంటి సమాచారాన్ని బయటికి స్ప్రెడ్ చేయాలి. సమాజంగా స్పందించకపోతే ఇక ఆమె చచ్చిపోయిందా చచ్చిపోయింటే తీసుకుపోయి బొంద పెట్టుకోవడం చెప్పడమే తప్ప ఇక్కడ నిందితులను కాపాడడం వెనుక పోలీసుల యొక్క ఉద్దేశం ఏమిటనే విషయాన్ని కూడా మనకు ప్రశ్నలు రాక మానదు. కనుక ఇట్లా ఒక తప్పుడు సమాచారాన్ని ఇస్తూ తప్పుడు దర్యాప్తులో భాగంగా తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి స్థానిక పోలీసులపైన తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళపైన విచారణ చేపట్టాలని చెప్పేసి మెడికల్ అసోసియేషన్ వాళ్ళు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఒక డిమాండ్గా నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఇక నాలుగో విషయానికి వస్తే, ఏదైతే మీటింగ్ హాల్లో అత్యాచారం జరిగినటువంటి మీటింగ్ హాల్లో చనిపోయిన మరుసటి రోజు దాని మరమ్మతుల పేరుతో అక్కడ ఉన్న గోడలను కూల్చివేయడం జరిగింది. అసలు గోడలను కూల్చివేయడం వెనుక అంత ఆతృత ఎందుకు, అంత తొందర ఎందుకు వచ్చింది అసలు? అంటే సాక్ష్యాధారాలను కనుమరుగు చేయడానికి తప్ప ఇంకో మార్గం, ఇంకొక ప్రశ్న అక్కడ కనబడతలేదు. రక్తం మరకలు ఉండొచ్చు, మన ఏలు ముద్రలు పడి ఉండొచ్చు, అవన్నీ కూడా సేకరించాల్సిన అవసరం ఉంది కదా. ఇవాళ చిన్న చిన్న దొంగతనాలు చేస్తే వెంటనే దాన్ని మొత్తం సీజ్ చేసి పంచనామా చేసి ఎంక్వైరీల పేరుతో చేసి నెలల తరబడి దాన్ని సీజ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసే పద్ధతి దేశంలో చాలా చోట్ల కనబడతా ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున అత్యాచారం, దోపిడీ, హత్యలు జరిగిన తర్వాత ఆ రూమ్ని సీజ్ చేయకుండా, ఇన్వెస్టిగేషన్ పరిధిలోకి ఆ రూమ్ని తీసుకోకుండా ఆ రూమ్ పై ఉన్నటువంటి గోడలను కూల్చివేయడం వెనుక హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్ లేదా హాస్పిటల్ యొక్క ప్రిన్సిపాల్ పైన చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక కూల్చివేతకు పాల్పడ్డటువంటి సిబ్బందిని అందరినీ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళని విచారణకు ఆదేశించాలని చెప్పేసి కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ప్రధానమంత్రికి ఇచ్చినటువంటి ఒక లేఖలో ఒక డిమాండ్గా పెట్టడం జరిగింది. దీంతో పాటు దేశవ్యాప్తంగా మెడికల్ అసోసియేషన్ కూడా మరొక డిమాండ్ చేయడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఆసుపత్రి లోపల విశ్రాంతి గదులను ఏర్పాటు చేయండి, కనీసం మరుగుదొడ్లు లేనటువంటి ఒక దుర్మార్గ స్థితిలో ఇవాళ వైద్యులు బతుకుతూ ఉన్నాం, కనీసమైనటువంటి విశ్రాంతి గదులు లేవు, ఆ విశ్రాంతి గదులన్నీ కూడా దేశవ్యాప్తంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ చేయడం జరిగింది. దాంతోపాటు చనిపోయినటువంటి మృతురాలికి నష్టపరిహారం చెల్లించడంతో పాటు నిష్పక్షమైనటువంటి దర్యాప్తు చేయాలని చెప్పి సిబిఐ దర్యాప్తును కోరడం జరిగింది. అందులో హైకోర్టు కూడా దానికి పూర్తి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ఇన్వెస్టిగేషన్ని కూడా మార్చివేస్తూ సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఇది ఒక మనం ఆహ్వానించదగ్గటువంటి విషయం కూడా. ఇక ఆ తర్వాత క్రమంలో వస్తున్నటువంటి పరిణామాల్లో కూడా ఇంకొన్ని డిమాండ్లతోటి మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ప్రధానంగా చెప్పిన విషయం ఏంటంటే, అదే సాక్ష్యాలను కనుమరుగు చేస్తున్నటువంటి 4 అనుమానాలు మాకున్నాయి. ప్రిన్సిపల్ రాజీనామా చేయడం వెనుక, గోడలను కూల్చివేయడం వెనుక, అలానే చనిపోయినటువంటి మృతురాలి పట్ల పోలీసులు ఒక తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయడం వెనుక మాకు అనుమానాలు ఉన్నాయి కనుక ఈ 3 సెక్షన్లకు సంబంధించినటువంటి వాళ్ళపైన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేసి విచారణ చేపట్టాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఆ క్రమం లోపల ఈ అత్యాచారం వెనుక దానికి ప్రధానంగా ఆసుపత్రిలో మాదక ద్రవ్యాల విషయం లోపల మత్తు పదార్థాల విషయంలో విచ్చలవిడిగా అనుమతులు ఉంటున్నాయి, విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు, అసలు దానిలో అడ్డు అదుపు లేదు అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతున్నది. అది ఎక్కడ బయటికి వస్తుందో అనేటటువంటి అనుమానంతో కూడా ఈ యొక్క ఒక పావుగా వాడుకొని ఈయనను ఆ చంపడం వెనుక ఒక హస్తం ఉందనేటటువంటి ఆరోపణలు కూడా కనపడతా ఉన్నాయి. అది అనేక మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి కనుక ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఈ అత్యాచారం వెనుక ఎంత పెద్ద అంటే మూర్ఖులున్నా, ఎంత పెద్ద మానవ మృగాలున్నా తప్పనిసరిగా వీళ్ళను మొత్తం కూడా జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భారత సమాజం డిమాండ్ చేస్తూ ఉన్నది. పెద్ద ఎత్తున సమాజం ఇంత స్పందిస్తున్నప్పటికీ కూడా ఇంకా వేగవంతం చేయాల్సినటువంటి విచారణ ప్రక్రియను ఇంకా నెమ్మదిగా కొనసాగించేటటువంటి పద్ధతులు కొనసాగుతూ ఉన్నాయి. దీని వెనుక ఎవరి హస్తాలు ఉన్నాయి, ఎంత పెద్ద వాళ్ళు ఉన్నారో కూడా విడిచిపెట్టకుండా వెంటనే ఒక చట్టబద్ధమైనటువంటి శిక్షకు భారత సమాజము డిమాండ్ చేస్తూ ఉన్నది. దాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క ప్రధానమైనటువంటి విజ్ఞప్తి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భారత సమాజం కూడా ప్రజలు కూడా అత్యంత కిరాతకంగా చంపినటువంటి కేసుల్లోనే వాళ్ళ రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే మీరు స్పందించి సమాజం అంతా రోడ్డు మీదకి రావడానికి బాధితురాలు అత్యంత కిరాతకంగా చనిపోతే తప్ప మనుషులకు స్పృహ రావడం లేదు, మనుషులు స్పందించడం లేదు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకుంటే చాలా మురికివాడలు, ఆదివాసీ గ్రామాలు, దళిత వాడల లోపల అనేక మంది మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎన్సీఆర్బి రికార్డులలో చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. దేశంలో ఎంతమంది మీద ఎన్ని గంటలకు ఒకసారి అత్యాచారాలు జరుగుతున్నాయో చాలా ఎన్సీఆర్బి లెక్కలు చాలా స్పష్టంగా చెప్తున్నా కూడా భారత సమాజం అంటే ప్రజలు కూడా చాలా అత్యంత అరుదైనటువంటి కేసులలో మాత్రమే స్పందించే తత్వాన్ని విడనాడి సమాజంలో ఏ మహిళపై జరిగినా కూడా అది ఉన్నత వర్గమా, తక్కువ వర్గమా, లేకుంటే సంపన్న వర్గమా, లేకుంటే నిమ్న వర్గమా అనే విషయాలు పక్కబెట్టి మహిళలపై జరుగుతున్నటువంటి దోపిడీ, అణచివేత, అత్యాచారాల విషయంలో ముక్త కంఠంతో రోడ్డు మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్ను ముందులేసుకొని తప్పనిసరిగా అత్యాచారాల నిరోధానికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైన విధి విధానాలు భారత ప్రభుత్వం పైన డిమాండ్ పెట్టి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి అత్యాచారాలు అరికట్టి సమాజంలో మహిళలు సగర్వంగా తిరిగేటటువంటి రోజులు రావాలని చెప్పేసి ఆశిద్దాం.
ఎన్సీఆర్బి ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే 4,34,302 మంది ఖైదీలు ఇవాళ అండర్ ట్రయల్ ఖైదీలుగా ఇవాళ జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే జైల్లో నేరారోపణలు ఎదుర్కొన్న తర్వాత విచారణ సమయం మొత్తం కూడా తన శిక్షకాలమే పూర్తి చేసుకున్నటువంటి సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. నిన్న మొన్న కాక తల్లిని చంపినటువంటి కేసుల్లో కొడుకును జైళ్ళల్లో నిర్బంధిస్తే చివరికి ఆయన చనిపోయిన 13 ఏళ్ల తర్వాత ఆయన నిర్దోషి అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అంటే ఇట్లా మొత్తం కూడా జీవితం మొత్తం కూడా జైళ్ళల్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంట్లో బడుగు బలహీన వర్గాల ప్రజలు అధికంగా ఉండడం అనేటటువంటిది ఒక ఆందోళనకరమైనటువంటి విషయం. అందులో 49% యువకులే ఉన్నారు. ప్రధానంగా 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల మధ్య ఉన్నటువంటి యువకులే ఇవాళ అధికంగా జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో తెలంగాణలో వచ్చేసరికి 7,000 మంది ఖైదీలు మొత్తం జైళ్ళల్లో ఉంటే 2,000 మంది కన్విక్టెడ్ ఖైదీలు అయితే దీంట్లో 5,000 మంది అండర్ ట్రయల్ ఖైదీలుగా ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వాళ్ళ బెయిల్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక స్థితి ఇవాళ జైళ్ళ కనబడతా ఉన్న జైళ్ళల్లో.